నమస్తే, 3T TV news కి స్వాగతం. పాలమూరు విశ్వవిద్యాలయం జంతుశాస్త్ర విభాగంలో గత దశాబ్ద కాలంగా అధ్యాపకుడిగా సేవలందిస్తున్న సిరిగిరి గురుస్వామికి డాక్టర్ పట్టా ప్రకటిస్తున్నట్లుగా ఉస్మానియా యూనివర్సిటీ పరీక్షల నియంత్రణ అధికార ఒక అధికారిక ప్రకటనలో పేర్కొన్నారు. వనపర్తి జిల్లా పెడర్బర్ మండలం చెలిమిల్లి గ్రామ నివాసి అయిన గురుస్వామి కడు నిరుపేద వ్యవసాయ కూలీ అయిన సిరిగిరి భీమన్న, మన్నెమ్మ దంపతులకు జన్మించారు. మంచి చదువరి అయిన గురుస్వామి అత్యంత పట్టుదలతో బీదరకం జయించి ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి జంతుశాస్త్రంలో ఎంఎస్సితో పాటు బిఈడి పట్టాను కూడా సాధించారు. ఉన్నత విద్యాబోధనకు కావలసిన ఎస్పిటి అర్హతను కూడా పొంది పాలమూరు విశ్వవిద్యాలయంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తున్నారు. బోధనతో పాటు యూనివర్సిటీకి సంబంధించిన వివిధ అదనపు బాధ్యతలను నిర్వహించారు. జంతుశాస్త్ర విద్యార్థులకు వ్యవసాయ కీటక శాస్త్రాన్ని బోధిస్తూ వ్యవసాయ రంగంపై పరాన్న కీటకాల నివారణపై అవగాహన పెంపొందిస్తున్నారు. Diversity and ecology of spider fauna in different agro ecosystem of Mahabubnagar, Telangana అనే అంశంపై విస్తృత పరిశోధన చేసేందుకు గాను ఉస్మానియా యూనివర్సిటీ జంతుశాస్త్ర విభాగం నుండి డాక్టర్ లభించింది. జంతుశాస్త్ర విభాగాధిపతి ఆచార్య మాధవి పర్యవేక్షణలో గురుస్వామి పిహెచ్డి పరిశోధన చేశారు. ఇతరు జాతీయ, అంతర్జాతీయ సదస్సులతో పలు పరిశోధన పత్రాలను సమర్పించి విద్యారంగం నిపుణులచే ప్రశంసలు అందుకున్నారు. తనకు డాక్టర్ వచ్చిన సందర్భంగా మర్యాద పూర్వకంగా బీసీ రిజిస్టర్ గార్లను కలిసి పుష్పగుచ్చం అందించారు. గురుస్వామి భవిష్యత్తులో మరిన్ని పరిశోధన పత్రాలు రూపొందించి ఉత్తమ అధ్యాపకుడిగా ఎదగాలని బీసీ రిజిస్టర్ ఓఎస్డి అధ్యాపకులు అభినందించారు.